డ్వాక్రా సంఘాలలోని మహిళలు ప్రభుత్వం అందిస్తున్న సహాయాన్ని ఆసరాగా చేసుకుని ఆర్థికంగా సామాజికంగా ఎదగాలని పర్చూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ డ్వాక్రా మహిళలకు సూచించారు. బాపట్ల జిల్లా కారంచేడు గ్రామంలోని రామానాయుడు కళ్యాణ మండపం వద్ద ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆమంచి కృష్ణమోహన్ మాట్లాడారు. గతంలో ఉన్న డ్వాక్రా సంఘాలకు ప్రస్తుతం ఉన్న డ్వాక్రా సంఘాలకి ఎంతో తేడా ఉందని, సుమారు 30 కోట్ల రూపాయల రుణమాఫీ అయిందని, అప్పట్లో కాబూలీ వాలాల వడ్డీలను చెల్లించేందుకు డ్వాక్రా సంఘాల ద్వారా రుణాలు పొందే వాళ్ళని తెలిపారు. అయితే పరిస్థితులు మారి రెండేళ్లు కరోనా ప్రభావంతో ఉన్నప్పటికీ ప్రస్తుత ప్రభుత్వం అందిస్తున్న సహాయ సహకారాలతో మహిళలు ఆర్థికంగా పురోభివృద్ధి సాధిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల పరిధిలోని ప్రజా ప్రతినిధులు, డ్వాక్రా మహిళలు, అధికారులు పాల్గొన్నారు.
రుణగ్రస్తులుగా ఉన్నటువంటి ఈ డ్వాక్రా గ్రూపుల యొక్క మహిళల్ని రుణవిముక్తి చేయడం కోసం మన రాష్ట్ర ముఖ్యమంత్రి అలానే వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సుమారు 25,000 కోట్ల రూపాయలని నేను అధికారంలోకి వస్తే మీ అందరి సహకారంతో దయతోటి తప్పకుండా దాన్ని నేను అమలు చేస్తానని చెప్పి మీ అందరికీ మనందరికీ ఒక మాట చెప్పడం, దానికి కట్టుబడి 4 విడతలుగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళా సంఘానికి సంబంధించి ప్రతి ఒక్క పైసాని కూడా ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి గారే స్వయాన మన బ్యాంకుల ఖాతాల్లో, మీ ఖాతాల్లో, గ్రూపుల ద్వారా గ్రూపుల నుంచి మీ వ్యక్తిగతమైనటువంటి ఖాతాల్లో జమ చేయడం జరిగింది. ఇది మన రాష్ట్ర చరిత్రలోనే కాదు, భారతదేశం మొత్తం మీద కూడా చాలా నిజాయితీగా, ఇందాక ఒక సోదరిమణి చెప్పింది, యాజ్ పర్ కమిట్మెంట్ జూన్లోనో జూలైలోనో ఆగస్టులోనో నాలుగో విడత డబ్బులు ఇవ్వచ్చు, ఎలక్షన్స్ తర్వాత. కానీ ఎలక్షన్కు ముందే ఇవ్వటం అంటే ఇది ఓట్ల కోసం, అలానే మిమ్మల్ని ఒక రకంగా ప్రలోభపెట్టేటటువంటి ఉద్దేశం అనుకోవచ్చు. రాజకీయంగా మనం ఎట్లా మాట్లాడుకున్నా వాస్తవం అనేది ఒకటే ఉంటుంది. ఆ ప్రకారం గత 3 సంవత్సరాల నుంచి ఇచ్చే క్రమంలో నేను మాట చెప్పింది ఎలక్షన్స్లో నాకు ఓటేసి గెలిపిస్తే దానికి 2024 ఎలక్షన్కి ఓట్లకి సంబంధం లేదు. నిజాయితీగా నేను చెప్పాను కాబట్టి ఈ ఎలక్షన్ లోపు ఇవ్వాల్సిందే, ఓట్లు వేసినా వేయకపోయినా అనే కమిట్మెంట్ కట్టుబడి జగన్మోహన్ రెడ్డి గారి నాలుగో విడతని కేవలం ఎలక్షన్ల తర్వాత ఇచ్చే అవకాశం ఉన్నప్పటికీ కూడా సుమారుగా 6,000 కోట్ల రూపాయలని రాష్ట్రంలో ఉన్నటువంటి